సామర్లకోట మండలంలో ఇల్లు కోసం ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ముగ్గురు మృతి చెందారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వెట్లపాలెంలో ఇంటి స్థల వివాదంలో ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో ముగ్గురు హత్యకు గురైన విషయం తెలిసిందే. మరొక ఏడుగురికి గాయాలవడంతో వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గ్రామ శివారులో దళిత చెరువులో ఇల్లు నిర్మిస్తున్నాడని రెండు కుటుంబాల మధ్య 3 నెలలుగా వివాదం నడుస్తుంది. నిన్న కర్ణాల కుటుంబం స్లాబ్ వేస్తున్నారని బచ్చల కుటుంబం కత్తులు కర్రలతో దాడి చేశారు. ఎస్పీ ఘటనా స్థలాన్ని పరిశీలించారు.
చనిపోయిన వాళ్ళంతా ఒక కుటుంబం సార్, అటాక్ చేసిన వాళ్ళంతా ఒక కుటుంబం సార్. చనిపోయిన వాళ్ళంతా కాలదారి ఇంటి పేరు సార్. వీళ్ళేమో ఈ అటాక్ చేసిన వాళ్ళు బత్సల ఇంటి పేరు సార్. సార్ పోలీసులు అసలు కంప్లైంట్ లేదు సార్, పోలీసు రిపోర్టు లేదు సార్, అసలు ఇష్యూ లేదు సార్. పోలీసు మనకి అసలు మినిమం లేదు సార్. మేము పంచాయతీ ద్వారా చేసుకుంటున్నాం సార్. ఇక్కడ ఒక ఆయన వీరంతా కూడా ఎమ్మెల్యే గారి వరకు అంటారు సార్, ఒకటే పార్టీ సార్, టీడీపీ. లోకల్ లీడర్ రామకృష్ణ ఒక ఆయన ఉన్నారు సార్. ఆయనతో మాట్లాడాను సార్. మాట్లాడితే ఎక్యూజ్ సార్ అని.
ఇది ఫోటో తీసుకున్నా కదా స్పాట్లో. ఎందుకు పక్క
ఫోటో వాటర్
వాటర్ కూడా వాటరే.
బ్లడ్ ఇంజురీస్ ఉన్నాయి కదా, ఆయిల్ ఫోటో అడుగుతారు.
చొక్కా పట్టు, చేపట్టి లేపు, దామి పెట్టు.
దాంట్లో ఎక్కించండి. ఎవరంతా బాడీతో పాటు
అంటే
మొత్తం ఫోటోలు
మంచి కలర్
పోతారు అంతే.
బానా ఏ ఆటో అంబులెన్స్ అవుతున్నావా?
సతీష్, అబ్బాయి సతీష్. ఆ పేర్లు పూర్తి పేర్లు రాసుకోమాయి. పూర్తి పేర్లు రాసుకోండి. ఆ పూర్తి పేర్లు రాసుకోండి.
అది కూడా హాస్పిటల్లో జాయిన్, కాకినాడ పెద్ద.
మరి స్టేషన్లో వచ్చారా? డ్రైవర్ ఉంటాడు, ఆ బండిలో పెట్టించాడు.
మన క్రాంతి క్రాంతి ఏళ్ళు కూడా కొంతమంది తీసుకెళ్ళవు
పట్టుకుంటారు.
వాళ్ళతో పాటు.
రమ్మన్నారు కదా.
ఆదిత్య.
అది నడుస్తుంది సార్. ఈ లోపలేమో స్లాబ్ లెవెల్ వరకు బిల్డింగ్ వస్తుంది సార్ అని చెప్పేసి వాళ్ళేమో అనుకుని వాళ్ళు స్లాబ్ వేసుకుంటున్నారు సార్.
పెద్దలు పెద్దలు 55, 60.
వాళ్ళేమో మేము కంప్లైంట్ ఎన్నాళ్ళు చేసినా కూడా వీళ్ళేమో మళ్ళీ ఈరోజు స్లాబ్ వేస్తాం వచ్చి అటాక్ చేశారు
ఒక్కసారి, ఒక్కసారి.
సార్. ఇద్దరు చనిపోయారు.
అన్నీ జాగ్రత్త మళ్ళీ పెట్టి.
అటాక్ సార్. వీళ్ళ దగ్గరేమో కత్తులు, తర్వాత కర్రలు, తర్వాత పార స్పేడ్తోనే అంటే ఒక 5 దాకా అంటున్నారు సార్.
నీ కూడా కవర్ కోసం వెళ్ళావా?
వీళ్ళేమో ముస్లిమ్స్ అంటే క్లోజ్ రిలేటివ్స్ కాదు సార్, సేమ్ క్యాస్ట్ సార్. చనిపోయిన వాళ్ళంతా ఒక కుటుంబం సార్, అటాక్ చేసిన వాళ్ళంతా ఒక కుటుంబం సార్. చనిపోయిన వాళ్ళంతా కాలదారి ఇంటి పేరు సార్. వీళ్ళేమో ఈ అటాక్ చేసిన వాళ్ళు బత్సల ఇంటి పేరు సార్. సార్ పోలీసులు అసలు కంప్లైంట్ లేదు సార్, పోలీసు రిపోర్టు లేదు సార్, అసలు ఇష్యూ లేదు సార్. పోలీసు మనకి అసలు మినిమం ఇది పంచాయతీ ద్వారా చేసుకుంటున్నాం సార్. ఇక్కడ ఆయన వీళ్ళంతా కూడా ఎమ్మెల్యే గారి వరకు అంటున్నారు సార్, ఒకటే పార్టీ. లోకల్ రామకృష్ణ ఒక ఆయన ఉన్నారు సార్, ఆయనతో మాట్లాడాను.